Kadhambam ఛానల్కి స్వాగతం. నా పేరు నాగలూసి. గొబ్బిళ్ళ పాట. గొబ్బియ్యలోయ్ గొబ్బియ్యలోయ్ దుక్కులు దుక్కులు దున్నారంట, ఏమి దుక్కులు దున్నారంట, రాజావారి తోటలో జామ దుక్కులు దున్నారంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియ్యలోయ్ గొబ్బియ్యలోయ్. విత్తులు విత్తులు వేశారంట, ఏమి విత్తులు వేశారంట, రాజావారి తోటలో జామ విత్తులు వేశారంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియ్యలోయ్ గొబ్బియ్యలోయ్. మొక్క మొక్క మొలచిందంట, ఏమి మొక్క మొలచిందంట, రాజావారి తోటలో జామ మొక్క మొలిచిందంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియ్యలోయ్ గొబ్బియ్యలోయ్. పువ్వు పువ్వు పూసిందంట, ఏమి పువ్వు పూసిందంట, రాజావారి తోటలో జామ పువ్వు పూసిందంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియ్యలోయ్ గొబ్బియ్యలోయ్. పిందె పిందె వేసిందంట, ఏమి పిందె వేసిందంట, రాజావారి తోటలో జామ పిందె వేసిందంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియ్యలోయ్ గొబ్బియ్యలోయ్. కాయ కాయ కాసిందంట, ఏమి కాయ కాసిందంట, రాజావారి తోటలో జామ కాయ కాసిందంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియ్యలోయ్ గొబ్బియ్యలోయ్. దొరలు దొరలు వచ్చారంట, ఏమి దొరలు వచ్చారంట, రాజావారి తోటలో జామ దొరలు వచ్చారంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియ్యలోయ్ గొబ్బియ్యలోయ్. డేరాలు డేరాలు వేశారంట, ఏమి డేరాలు వేశారంట, రాజావారి తోటలో జామ డేరాలు వేశారంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియ్యలోయ్ గొబ్బియ్యలోయ్.
కుర్చీలు కుర్చీలు వేశారంట, ఏమి కుర్చీలు వేశారంట, రాజావారి తోటలో జామ కుర్చీలు వేశారంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియలోయ్ గొబ్బియలోయ్. మీటింగ్ మీటింగ్ జరిగిందంట, ఏమి మీటింగ్ జరిగిందంట, రాజావారి తోటలో జామా మీటింగ్ జరిగిందంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియలోయ్ గొబ్బియలోయ్. టిఫిను టిఫిను పెట్టారంట, ఏమి టిఫిను పెట్టారంట, రాజావారి తోటలో జామా టిఫిను పెట్టారంట. అవునాటి అక్కల్లారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియలోయ్ గొబ్బియలోయ్. ధన్యవాదములు.